మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. డెబ్బై ఐదు వసంతాల అమృతోత్సవ వేళ మా young and dynamic leader Gutta Jyotsna గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ జ్యోతి వహీద్లు కుల నిర్మూలన సంఘం నుంచి తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా వారు పంపించినటువంటి కవితని మీతో హ్యూమనిస్ట్ రేడియో పంచుకుంటుంది. ప్రగతిశీల భావాలతో ప్రవహించే నది ఆమె, బూజు పట్టిన ఆలోచనలకు ఆమడ దూరం ఆమె. ప్రగతిశీల భావాలతో ప్రవహించే నది ఆమె, బూజు పట్టిన ఆలోచనలకు ఆమడ దూరం ఆమె. కులమత సంకుచిత భావాలను చీల్చి చెండాడిన నిలువెత్తు నిదర్శనం ఆమె, నేటి సమాజంలో సిసలైన ఇండియన్ ఆమె. కులమత సంకుచిత భావాలను చీల్చి చెండాడిన నిలువెత్తు నిదర్శనం ఆమె, నేటి సమాజంలో సిసలైన ఇండియన్ ఆమె. కలమే కరవాలంగా మార్చి మూఢనమ్మకాలపై యుద్ధం ప్రకటించిన కవి హృదయం ఆమె. కలమే కరవాలంగా మార్చి మూఢనమ్మకాలపై యుద్ధం ప్రకటించిన కవి హృదయం ఆమె. ముందుకు నడిచే ప్రతి అడుగులో ఆమె, ముందుకు నడిచే ప్రతి అడుగులో ఆమె, ప్రేమికులకు పెద్దమ్మ, వంచితులకు అండ ఆమె. కుల నిర్మూలన అయినా అవయవ దానం అయినా ప్రగతిశీల ఉద్యమం ఏదైనా ముందుండి నడిపించే ఇంజిన్ ఆమె. కుల నిర్మూలన అయినా అవయవ దానం అయినా ప్రగతిశీల ఉద్యమం ఏదైనా ముందుండి నడిపించే ఇంజిన్ ఆమె. ఈ డెబ్బై ఐదు వసంతాల అమృతోత్సవ వేళ మా young and dynamic leader Gutta Jyotsna గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ కుల నిర్మూలన సంఘం నుంచి జ్యోతి వహీద్ గారు పంపినటువంటి కవితని మీరు విన్నారు.